సమర్ధ రామదాస్ అభివృద్ధి చేసిన ఖిల్లా రఘునాథ ఆలయం నిజామాబాదు నగరానికి తలమానికంగా నిలిచింది. 1. ఇది నిజామాబాద్ జిల్లా కేంద్రానికి హైదరాబాదుకు వెళ్ళే దారిలో 15 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది 16వ శతాబ్దంలో నిర్మించబడినట్లు చరిత్ర చెబుతోంది. ఇది కొండపైన కోటలో ఉన్నది. ఈ ఆలయానికి 108 మెట్లు ఉన్నాయి. దీనిని ఛత్రపతి శివాజీ గురువైన సమర్థ రామదాసు కట్టినట్లుగా చారిత్రిక కథనం. 2. ఈ ఆలయాన్ని నిర్మించిన ఏ విగ్రహమూ ఏర్పాటు చేయలేదు. జూలై 15 1949లో గజవాడ చిన్నయ్య గుప్త నేతృత్వంలో గ్రామస్తులు జైపూర్ నుండి సీతారాముల పాలరాతి విగ్రహాలను తెప్పించి ప్రతిష్ఠించారు. ఇక్కడ ప్రతి ఏటా ఉత్సవాలు జరుగుతాయి. శ్రీరామనవమికి, మాఘ శుద్ధ ఏకాదశి నుంచి 7 రోజులు బ్రహ్మోత్సవాలు, పౌర్ణమినాడు రథోత్సవం నిర్వహిస్తారు. ఇక ఆలయం చుట్టూ పచ్చని ఉద్యానవనం ఏర్పాటు చేశారు. ఆలయంపైన ఉన్న శిల్ప సంపద ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది.
శ్రీశైలస్య వాయువ్యోత్తరప్రదేశే కృష్ణా గోదావరి మధ్యప్రదేశే సమస్తదేవతా బ్రాహ్మణ హరిహరణ గురు చరణదో అస్మిన్ వర్తమానే వ్యావహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ శుభకృతనామ సంవత్సరే ఉత్తరాయణే శృతో మాధోత్తయ మాసే మహామాంగళిక మాఘమాసే కృత్యే అధ్యాయమాసే శుభమాత్రే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణగ్రహ విశేషేణ విష్టాయామస్య శుభాతిథౌః నానాగోత్రోద్భవస్య. అందరూ ఒక్కసారి గోత్రనామాలు అనుకోండి, సహ కుటుంబస్య అనుకోని. నానాగోత్రోద్భవస్య దీక్షానగరే నానాగోత్రోద్భవస్య నానావంశోద్భవస్య సకల కుటుంబస్య సహ పరివారస్య అస్మాకం అనుకోండి. సహ కుటుంబానాం స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధ్యర్థం ధర్మ అర్థ కామ్య మోక్ష చతుర్ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మాఘమాసే బ్రహ్మోత్సవ అంతర్గత సకల షష్టమ దివసే విహారయాత్ర సంపూర్ణ అనుగ్రహ. జై శ్రీమన్నారాయణ, జై శ్రీరామ్. దీక్షానగర డిచ్పల్లి గ్రామంలో సీతారామచంద్ర స్వామి వారి యొక్క బ్రహ్మోత్సవ సందర్భంగా ఈరోజు స్వామివారికి విహారయాత్ర సందర్భంగా ఇక్కడికి జత్రకి తీసుకొచ్చాము. చక్రతీర్థ అభిషేకానికి విశేషంగా స్వామివారికి అభిషేకం చేసి ఇక్కడ చక్రతీర్థ అభిషేకం చేశాము. ఈ బ్రహ్మోత్సవ సందర్భంగా ఈరోజు సప్తజన పర్యంతం కార్యక్రమాలు పరిపూర్ణంగా సాగించి ఈ యొక్క రోజు స్వామివారిని జత్రకి తీసుకొచ్చి అత్యంత వైభవంగా స్వామివారి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విశేషమైన స్వామివారి యొక్క దివ్య దర్శనాన్ని తీసుకుంటూ అనుగ్రహం పొందుతున్నారు. కావున మా గ్రామస్తులందరూ కూడా, ధర్మకర్త చైర్మన్ గారు, సర్పంచ్ గారు, అందరూ పెద్ద మనుషులందరూ కూడా సహకారంతో స్వామివారి యొక్క విగ్రహాలను ఇక్కడికి తీసుకురావాల్సి జరిగింది. ఇక్కడ భక్తులందరూ కూడా దివ్య దర్శనంగా వచ్చి స్వామివారి యొక్క దర్శనం చేసుకుంటూ స్వామివారి యొక్క ఆశీస్సులు పొందుతున్నారు. అందరూ కూడా స్వామివారి యొక్క దర్శనాలు కృపకటాక్షలు పరిపూర్ణంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఇవాళ ఇది అయిపోయినాక రేపటితో బ్రహ్మోత్సవాలు ముగుస్తుంది.
తర్వాత స్వామివారికి మళ్ళీ ఇక్కడ నుండి పల్లకి సేవతో గుడి దగ్గరికి తీసుకెళ్ళి మళ్ళీ తర్వాత మరుసటి నాడు రేపుడు ద్వాదశ ఆరాధనతో మహాబలి భూతబలి పెట్టి ఏకాంతర సేవతో ఈ బ్రహ్మోత్సవ పరిపూర్ణంగా ముగిస్తాము. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఉండదు, అట్లా ఉంది.
వరుస అయిపోయిందా?
రైట్.
1949లో మా నాన్నగారు గజవాడ చిన్నయ్య గారు ప్రతిష్ఠింపజేసినటువంటి ఈ రాముల సీతారామచంద్రుల విగ్రహాలు ప్రతిష్ఠ చేసినటువంటి మా నాన్నగారి ఆశీర్వాదం వలన, భగవంతుని ఆశీర్వాదం వలన అప్పటి నుండి ఇప్పటి వరకు భక్తులందరి కోరికలు తీరుస్తూ ఇక్కడ ఉన్నటువంటి శ్రీరామచంద్రుడు అందరి కష్టాలను తొలగించి కోరిన కోరికలు తీర్చి అందరు సుఖ సంతోష ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధులతో పేరు ప్రఖ్యాతులతో జీవించినట్లు ఆశీర్వదిస్తాడు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఘనంగా రథోత్సవము, శ్రీరామనవమి కార్యక్రమం ఘనంగా జరుగుతుంది. ఇప్పుడు కూడా ఘనంగా జరిగింది. ఇలాగే ప్రతి సంవత్సరం ఘనంగా ఈ రథోత్సవ కార్యక్రమాలు జరగాలని స్వామివారిని వేడుకుంటున్నాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.